అనకాపల్లి జిల్లా అనకాపల్లి Gavarapalemలో శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పదవ రోజు ఉదయగిరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో శ్రీ మహిషాసుర మర్దినీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో కుంకుమ పూజలు, హోమాలు, సామూహిక పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకునేందుకు మాజీ మంత్రివర్యులు, జిల్లా వైసీపీ అధ్యక్షులు, చోడవరం నియోజకవర్గ సమన్వయకర్త గుడివాడ అమర్నాథ్ స్థానిక వైసీపీ నాయకులతో విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా ఉదయగిరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సాయంత్రం నుంచి శ్రీ చాముండీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి అనుగ్రహం పొంది ఉన్నారు. మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల నుండి ఇంత వైభవంగా దుర్గమ్మ జాతర నిర్వహించడం అభినందకరమని, ఆలయ శంకుస్థాపన రోజు నుండి గుడికి సంబంధించిన అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నానని పేర్కొంటూ ఆలయ నిర్వాహకులు పివి రమణ, కాండ్రేగుల నాయుడులను ప్రశంసించారు. సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని, ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయని అన్నారు. అందులో భాగంగా రోజుకొక అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతిరోజు అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. అమ్మవారి కృపాకటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్, ప్రముఖ వ్యాపార వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, కెఎం నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అబ్బాయి ఆపేయండి, ఆపేయండి, రావడానికి అవకాశం లేదు.
లోపలికి వచ్చాను.
తమ్ముడు
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఎందుకు అంత అడ్డుగా వచ్చేస్తున్నారు తెలియదు.
Gavarapalam సుతకంపట్టులో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీర్వాదం కోసం ఈ దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ఆశీర్వాదం తీసుకోవడానికి రావడం జరిగింది. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల జిల్లాల్లో, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనకదుర్గమ్మ అమ్మవారికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, తప్పకుండా ఈ అమ్మవారిని దర్శించుకున్నటువంటి ఏ ఒక్కరికన్నా రేపు భవిష్యత్తులో ఆ రకమైనటువంటి మంచి జరుగుతుంది అనేటువంటి ఆ అభిప్రాయం కలుగుతూ ఉంది. ఎందుకంటే అమ్మవారి తాలూకు రూపం కానీ, ఈ నవరాత్రుల సందర్భంగా ఆవిరిని వారిని అలంకరించినటువంటి విధానం కానీ తప్పకుండా చాలా మంది భక్తుల్ని ఆకర్షించేటువంటి కార్యక్రమంతో పాటు అమ్మవారి కృప కూడా దొరికేటువంటి అవకాశం తప్పకుండా కనబడుతుంది. తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి కార్యక్రమం నేటికి చాలా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం సోదరులు ఆ, నాయుడు గారు కానీ, లేకపోతే ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి పివి రమణ గారు కానీ, మిగిలినటువంటి పెద్దలు కానీ అందరూ కూడా కలిసి ఈ అమ్మవారికి ఎంత ప్రాముఖ్యతను తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున ఆ, అమ్మవారి తాలూకు ఉత్సవాలు కూడా జరిపి ఏ రకంగా అయితే కనకదుర్గ అమ్మవారికి విజయవాడలో జరుగుతూ ఉంటుందో ఆ రకంగానే ప్రతి కార్యక్రమం కూడా అమ్మవారికి చేసి వారి కృప మన ప్రాంతం మీద ఉండేటువంటి విధంగా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వారిని కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని విజయదశమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అమ్మవారి కృప కటాక్షాలు ఉండాలి, అష్టైశ్వర్యాలు ఆరో-, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ, ఆ అమ్మవారిని కోరుకుంటూ ధన్యవాదాలు.